అల్వాల్ ఇటీవల అల్వాల్ పోలీస్ స్టేషన్ పారిధి లక్ష్మీనగర్ కాలనీలో ఓ ఇంట్లో జరిగిన దొంగతనం కేసును పోలీసులు ఛేదించారు చోరీకి పాల్పడ్డ కౌశిక్ రవితేజలను అరెస్ట్ చేసిన అల్వాల్ పోలీసులు నిడుతుల నుండి తొమ్మిది లక్షల విలువైన పన్నెండు తులాల బంగారంతో పాటు ద్విచక్ర వాహనం ఒక సుత్తి స్వాధీనం చేసుకున్నట్లు పేట్ బషీరాబాద్ ఏసీపీ రాములు తెలిపారు హస్మత్ పేట్కు చెందిన కౌశిక్ ఎల్బీ నగర్కు చెందిన రవితేజాలు తొమ్మిదవ తరగతి వరకు కలిసి చదువుకున్నట్లు పోలీసులు తెలిపారు కుటుంబ ఆర్థిక పరిస్థితులు బాగాలేకపోవడంతో చదువు మానేసి ఒకరు బట్టల షాప్ లో సేల్స్ మెన్ గా మరొకరు స్వీపర్ గా పనిచేస్తున్నట్లు పేర్కొన్నారు ఈ నెల ఇరవై ఏడున కౌశిక్ రవతేజాలు ఓ ఫంక్షన్ హాల్లో కేటరింగ్ పనికి వెళ్లినట్లు పోలీసులు వెల్లడించారు పని ముగించుకొని మద్యం సేవించి దొంగతనం చేయాలని నిర్ణయించుకుని ద్విచక్ర వాహనంపై తిరుగుతూ తాళం వేసి ఉన్న ఇళ్లను గుర్తించి లక్ష్మీనగర్ కాలనీలో తాళం వేసి ఉన్న ఇంట్లో తాళాలు పగలకొట్టి అల్మారాలో ఉన్న విలువైన బంగారు ఆభరణాలను అపహరించుకొని పారిపోయినట్లు తెలిపారు దాదాపు వంద సిసి కెమెరాలు పరిశీలించి నిందితుల ఆచూకీ కనుగొని ఖానాజీ

మరియు దొంగతనానికి ఉపయోగించిన రెండర్ బైక్ రెండు సెల్ ఫోన్లు రిపోర్ట్ చేయడం జరిగింది ఇందులో నేరస్తులు కలిసి చేస్తే ఏ టూ ఎవరైతే ఉన్నారో ఈయన తేజ రవితేజ ఇంతకుముందు మలకాగిరి పోలీస్ స్టేషన్లో గంజా కన్జ్యూమర్ కేసు కింద ఆయన పైన కేసు నమోదైంది మరి ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో ఫర్దర్గా వాళ్ళకి పాత నేరస్తులు ఏమైనా నేరాలు ఏమైనా దీని సారు ఈ టీం కష్టపడి మూడు రోజులునే అటేందుకు వీళ్ళందరికీ టీం పనిచేసిన దీంట్లో పనిచేసిన అందరూ టీసిఎస్ టీం కారినాయుడు అనే అతన్నికి మరియు తిమ్మప్ప వారి టీంకి సార్ చరిత్ర రివార్డు కూడా పెట్టడం జరుగుతుంది ఏది ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మధ్యరాత్రి సో రాత్రి తనంలో దొంగతనం జరిగిందని చెప్పేసి ఇరవై ఎనిమిది తారీఖు నాడు ఉదయం పోలీస్ స్టేషన్లు వచ్చేసి కంప్లీట్ చేయగా మేము సేపు అదే రోజు కేసు రిజిస్టర్ చేసి అన్న సెక్షన్ త్యాగ్ నెంబర్ త్రీ ట్వంటీ త్రీ బై ట్వంటీ ఫైవ్ అన్న సెక్షన్ త్రీ ట్వంటీ వన్ ఫోర్ అంటే త్రీ త్రీ నాట్ ఫైవ్ బిఎన్ఎస్ కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది తర్వాత ನಿನ್ನ ಅನಗ ತೇದಿ ಮುಪ್ಪ ತಾರೀಕು ನಾಡು ಈ ನೇರಸೂಡ ಇದು ಜೊತೆ ನಿಂದಿತ್ತು ವೀ ಮೈಲಾರಂ ಕೌಶಿಕ್ ಅಲಿಯಾಸ್ ಬಬ್ಲು ಸರ್ಪು ಪ್ರವೀಣ್ ನೈನ್ಟೀನ್ ಇಯರ್ಸ್ ಈನಿ ಶ್ರೀಕರ್ ಪೇತಾಡು ಲವೇಜ ಸರ್ನಾಪು ಶ್ರೀನಿವಸ್ ಏಜ್ ಟ್ವೆಂಟಿ ಇಯರ್ಸ್ ಈನ ಸೇಲ್ಸ್ಮ್ಯಾನ್ ಪೇಸ್ತಾಳು సిటీలో వీడు చిన్నప్పటి నుంచి ఆ ఫ్రెండ్స్ వీళ్ళు ఒకటే స్కూల్లో చదువుకున్నారు రీసెంట్గా అంటే ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఈయన ఏ టూ ఇక్కడ నుంచి అలవాల్ ఏరియా నుంచి ఏరియాకి వెళ్ళిపోయి అక్కడ జీవనం సాగిస్తున్నారు అయితే రీసెంట్గా మొన్న ట్వంటీ సెవెంత్ నాడు ఏదైతే నేరం జరిగిందో ఆ రోజు వీడు ఇద్దరు కలిసి దీంట్లో ఇద్దరు చిన్నప్పుడు ఫ్రెండ్స్ కాబట్టి ఇద్దరికి ఏ పని జరిగినా కానీ ఇద్దరు కలిసి చెప్పులను ఇద్దరు పని చేసుకోవడం జరుగుతుంది దాంట్లో భాగంగా ఈయన ఎవరైతే కౌశిక్ కౌశిక్ మన ఈ ఫంక్షన్ హాల్లో జన్మీ ఫంక్షన్ హాల్లో ఫంక్షన్ ఉందని చెప్పేసి దాంట్లో సప్లై కొరకు ఫుడ్ సప్లై కొరకు మనుషులు కావాలని చెప్పేసారంటే అదే విషయం తన ఫ్రెండ్ గురించి చెప్పేసి ఆయన ఆ జన్యు ఫంక్షన్ ఇద్దరు కలిసి వెళ్ళేసి ఆ పని కంప్లీట్ అయిపోయిన తర్వాత వచ్చిన డబ్బు వాళ్ళు మందు తాగి అర్ధరాత్రి వరకు అక్కడ ఆ ఏళ్ళు కట్టి వీటికి నచ్చేటప్పుడు ఆయన సైకిల్ మండలం ఏ వన్ ఎవరైతే కౌసిక్ సంబంధించిన సైకిల్ మండల మీద వస్తున్నగా వాళ్ళిద్దరికీ తప్పుడు ఆలోచన వచ్చేసి ఏదైనా దొంగదనం చేసేసి డబ్బులు సంహరించుకోవాలనేటువంటి ఉద్దేశంలో ఇద్దరు కలిసి ప్లాన్ వేసుకుని ఏదైతే ఎవరైతే ఇళ్ళు ఉన్నాయో ఆ తాల ఉన్న ఇళ్ళ తరఫు వెతుకుతూ వస్తున్నాయో ఐజీ స్టాచ్యూ ఏరియాలో ఉన్న లక్ష్మీనగర్లో ఉన్న ఈ వెళ్తాయి చూస్తే ఈ కంపెనీ వాళ్ళ ఎందుకు ఆలనేసి ఉన్న వాళ్ళ వాళ్ళు వాళ్ళకి కూడా ఆల్రెడీ ఉన్న సుచ్చలు తీసుకుని వచ్చేసి ఆ సుచ్చతో దాని యొక్క డోర్ను లాక్ను బద్దలు పెట్టేసి లోపలికి వెళ్ళిపోవడం జరిగింది డైరెక్ట్ బెడ్రూమ్లోకి వెళ్ళేస్తే ఉన్న బీరువా ఏదైతుందో ఆ బీరువా ఐరన్ అలవరాది ఐరన్ అలవరాను బ్రేక్ చేయడం వల్ల లోపల లాకర్ ఉండే లాకర్ యొక్క కి ఉండడం వల్ల తీసుకొని ఓపెన్ చేసుకుని దాని ప్రతి బంగారం మెచ్చుకొని పోవడం దీంట్లో పోలీసు దర్యాప్తు ఏముందంటే ఈ విషయం తినగానే డీసీపీ గారి ఆధ్వర్యంలో నాలుగు నాలుగు టీములు ఫామ్ చేయడం జరిగింది సంబంధించి వాళ్ళు ప్లస్ లోకల్ పోలీస్ త్రీ ప్లేస్ నాలుగు టీంలు తయారు చేయడం జరిగింది దీంట్లో మన డీసీపీ గారు పోటీ సార్ సిపి ఆదేశాల మేరకు టీడు దాంట్లో నా ఆధ్వర్యంలో అది అల్వాలు ఎస్ఎచ్ఓ గారు రావుదేవి గారి ఆధ్వర్యంలో తిమ్మప్ప డిఐ గారు మరియు సిసిఎస్ దారి గారు వీళ్ళ క్రైమ్ టీం మరియు లోకల్ క్రైమ్ టీం జేసి ఎట్ అంటే దాదాపు వంద కెమెరాలు పది మూడు రోజుల వరకు ఇదే పనులు ఉండేసి కెమెరాలు ఆధారంగా ఆ వెహికల్ యొక్క నంబరు ట్రేస్ చేయడం జరిగింది దాన్ని తీసుకుని వచ్చేసి వెతుకుండగా ఆ వెహికల్ పెట్టుకున్న నిన్న ముప్పై తారీఖు నాడు సాయంత్రం ఆ వెహికల్ దొరికింది వెహికల్ దొరకాలని వాళ్ళను ఇద్దరు కలిసి వెళుతున్నారు వెహికల్లో వాళ్ళు పట్టుకొని చెక్ చేయగా వీళ్ళు తీసుకునే బంగారం కూడా వాళ్ళతో పాటే ఉంది ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న కానీ వాళ్ళు ఈ రెండు రోజుల తర్వాత ఇంకెవరు అడగట్లే అన్నట్టుగా వాళ్ళు డిస్పోజ్ చేయడానికి కానుకోవడానికి పెంచుకుంటే ఈ బంగారం మరియు దాంతో కూడా సైకిల్ మాటలు తొలగడం ఇద్దరు నిరసన పట్టుకోవడం జరిగింది దీంట్లో